కోపాన్ని జయించడం ఎలా? కోపం వస్తే ఏం చేయాలి? కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి? అసలు కోపమే రాకుండా చూసుకుంటే చాలా ఈజీ కాదు. అయినా కోపం రాని వాళ్ళు ఉంటారా అని కూడా మీరు అనొచ్చు. చిన్నపాటి కోపం పెద్ద మూల్యాన్ని చెల్లించేలా చేస్తుంది. కూరలో ఉప్పు తక్కువైంది, ఇష్టమైన చికెన్ వండలేదు, హోటల్లో చిల్లర ఇవ్వలేదు, ఆటోవాడు గొడవ పడ్డాడు, రోడ్డు మీద చిన్నవారికి తన వెహికల్కి సైడ్ ఇవ్వలేదు, ఇలా రకరకాల కారణాలతో చిన్న సిల్లి కారణం నుంచి పెద్ద కారణం వరకు కారణం ఏదైనా కోపం మాత్రం కామన్. ఆ కోపంలో మనం చేసే పనులు చాలా చాలా కామన్, బట్ దాని పరిణామాలు మాత్రం చాలా తీవ్రంగా ఉంటాయి. కోపం మనకు వ్యక్తిగతంగానే కాదు, సమాజపరంగా కూడా ఎంతో హాని చేస్తుంది. కోపం మీ శత్రువు. కోపం మీ వెంటే ఉంటూ మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తుంది. అలాంటి కోపం గురించి ఒక చిన్న కథనం, ఒక చిన్న కథ లాంటి కథనం. ఒకసారి ఈ కథనాన్ని వినండి, బాగా ఆలోచించండి. కోపాన్ని ఇలా జయించవచ్చేమో ఆలోచించండి. ఇక కథనంలోకి వెళ్దామా? మీకు ఎప్పుడైనా కోపం వచ్చిందా? కోపం వస్తే ఏం చేస్తారు? ఎవరైనా ఏ పుస్తకంలో అయినా ఒకటే చెప్తారు. కోపం రాగానే ఒకటి నుంచి పది అంకెలు లెక్క పెట్టడం, కళ్ళు మూసుకోవడం, కాసేపు కంట్రోల్ కంట్రోల్ అనుకోవడం. ఇవన్నీ కోపాన్ని ఎంతవరకు తగ్గిస్తాయో తెలియదు. కానీ మిమ్మల్ని మీరు అర్థం చేసుకున్న పుస్తకంలో ఒక చాప్టర్లో ఇలా రాశాను. మీకు కోపం వచ్చినప్పుడు, మీరు బాగా కోపంగా ఉన్నప్పుడు ఒక సెల్ఫీ తీసుకోండి, లేదా మీ ఇంట్లో వాళ్ళతో ఒక మీ ఫోటో తీయించుకోండి. ఆ ఫోటోను మీ గో మీ ఇంట్లో గోడకు ఫ్రేమ్ కట్టించుకోండి, హాల్లో పెట్టుకోండి. ఇప్పుడు ఆలోచించండి, మీ ఇంట్లోకి రాగానే మీరు కోపంగా చిరాగ్గా మొహం అంతా చిట్లించి పెట్టుకున్న ఫోటోను మీ హాల్లో మీరు ఉంచుకోవడానికి ఇష్టపడతారా? పోనీ వచ్చిన వాళ్ళు ఆ ఫోటో చూసి సంతోషపడతారా? లేదే. మీరు మాత్రం చక్కగా ఎంచక్క నవ్వుతున్న స్టిల్లు లేదా మంచిగా హాయిగా మేకప్ వేసుకొని తయారై, అవసరమైతే వాటికి మెరుగులు దిద్దుకొని గ్రాఫిక్లు చేసుకొని ఆ ఫోటోను మీ ఇంట్లో హాల్లో తగిలించుకుంటారు. చూసారా? హాయిగా నవ్వుతున్న ఫోటోను పెట్టుకోవడానికి ఇష్టపడతారు. కోపంగా ఉన్నది మీరే, నవ్వుతూ ఉన్నది మీరే, రెండు ఫోటోల్లో మీరే ఉన్నారు. కానీ కోపంగా ఉన్న ఫోటో మీ ఫోటో మీకే నచ్చుతుంది. అంటే మీరు కోపంగా ఉంటే మీకే నచ్చుతుంది, కానీ మీకు కోపం వస్తుంది, అది మాత్రం నచ్చుతుంది. సో ఒక్కటి ఒక్క విషయం మీరు ఆలోచించాలి.
మనం కోపంగా ఉన్నప్పుడు మనకు నచ్చనప్పుడు ఇతరులకు ఎలా నచ్చుతుంది? మీరు కోపంగా ఉన్న ఫోటోను మీరే పెట్టుకున్నప్పుడు ఇతరులు మీ ఫోటోను ఎలా చూస్తారు? ఎవరైనా సరే ఒక విషయం తెలుసుకోవాలి. మనం కోపంగా ఉన్నప్పుడు మన ఫోటోను మన ఇంట్లో హాల్లో పెట్టుకుంటామా, లేదా ఆ ఫోటోను ఇతరులకు చూపిస్తామా? చూపించం. అలాగే మీ కోపాన్ని కూడా ఎవరు ఇష్టపడరు, మనకు మనమే ఇష్టపడం. సాధ్యమైనంత వరకు కోపంగా ఉన్నప్పుడు ఇదే విషయాన్ని ఊహించుకోండి. మీరు కోపంగా ఉంటే ఎలా ఉంటారో ఊహించుకోండి. మీరు కోపంగా ఉన్న ఫోటోను హాల్లో ఉంటే చూసే వాళ్ళకి ఎలా ఉంటుందో ఆలోచించండి. ఒక క్షణం ఆలోచించగానే మీ పెదవుల మీద నవ్వు పుట్టుకొస్తే మీరు నవ్వేస్తే, లేదా ఇదంతా వినేసి ఒక్కసారి మీరు ఆలోచిస్తే కోపాన్ని మీరు జయించండి. జస్ట్ టేక్ it easy అనుకున్నా పర్లేదు, అలా కాకుండా దీన్ని సీరియస్గా ఆలోచించినా పర్లేదు. కానీ కోపంగా ఉన్న మీ ఫోటో హాల్లో ఉంటే బాగుంటుందా లేదో ఒకసారి ఆలోచించి కామెంట్ బాక్స్లో చెప్పండి. అన్నట్టు మీకు ఎప్పుడైనా కోపం వచ్చిందా? మీ కోపం వచ్చిన సందర్భాల్లో మీరు ఏం చేస్తారు? కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకుంటారు? మీ కోపం వల్ల మీకేమైనా నష్టం జరిగిందా? మీ కోపం వల్ల ఇతరులకు ఏమైనా నష్టం జరిగిందా? మీ కోపం అనుభవాలు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో చాలా అవసరం అనుకుంటే, ఇతరులకు తెలియాల్సిన అవసరం ఉందని మీరు భావిస్తే ఎక్కువ మందికి చేరేలా షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.